హాయ్ అండి, welcome to my YouTube channel SuRaajan. అందరూ ఎలా ఉన్నారండి? న్యూబార్న్ కేర్లో భాగంగా థర్డ్ టాపిక్ అండి, anasalu. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు చిన్న డిస్క్లైమర్ అండి. suraajకి వచ్చిన కొన్ని సిమ్టమ్స్ని బట్టి అవి anasalu అయితే తేల్చారండి. దానికి మేమేం చేసాం అనేది చెప్పబోయే ముందు ఈ చిన్న డిస్క్లైమర్ అండి. పూర్తిగా వీడియో చూశాక ఒక నిర్ధారణకైతే రండి, ఎందుకంటే అది పసిపిల్లల విషయం కదండి. suraaj రోజుల పిల్లోడుగా ఉన్నప్పుడు కొన్ని సిమ్టమ్స్ అంటే లక్షణాలు అయితే కనిపించాయండి. ఆ లక్షణాలను బట్టి మా ఇంట్లో ఉన్న కొంతమంది పెద్దవాళ్ళు suraajకి anasalu అని తేల్చారండి. మా ఇంట్లో పెద్దోళ్ళు చెప్పిన కొన్ని అనాస లక్షణాలు అయితే చెప్తానండి. పిల్లోడు చాలా సన్నగా పిల్లగా ఉన్నాడు, పొట్టంతా సొరకాయ షేప్లోకి వచ్చేసింది, కాళ్ళు చేతులు చాలా సన్నగా ఉన్నాయి, పొట్ట చాలా ఉబ్బరంగా ఉంటుంది. నెక్స్ట్ ఊరికూరికే గ్యాస్ అనేది రిలీజ్ చేస్తున్నాడు. పెద్దోళ్ళు రిలీజ్ చేసినప్పుడు వచ్చే సౌండ్ లాగా బాబు కూడా రిలీజ్ చేస్తున్నాడు. ఊరికూరికే బాగా ఆవలిస్తున్నాడు, ఎక్కిళ్ళు వస్తున్నాయి, పాపం ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అనుకుంటా, అందుకే రోజుకి అన్నిసార్లు ఒళ్ళు విరుచుకుంటా ఉంటున్నాడు. నెక్స్ట్ తాగిన పాలు కక్కేస్తున్నాడు, vomiting లాగా అవుతుంది కొంచెం కొంచెం. ఇంకా బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ముక్కుతా వెళ్తున్నాడు. తర్వాత దగ్గర దగ్గర రోజుకి ఎనిమిది నుంచి పది సార్లు వరకు loosemotion పాస్ చేస్తున్నాడు. ఇవన్నీ అనాసల లక్షణాలు అంటండి. ఇవన్నీ చెప్పి నన్ను అర్జెంటుగా అనాసల మందు వేయించడానికి తీసుకెళ్ళమన్నారండి. నేను అట్లాగే భయపడ్డాను. మా వారికి కాల్ చేసి ఇట్లాగా అంటున్నారు, హాస్పిటల్కి తీసుకెళ్దాం అనాసల మందుకని అడిగానండి నేను. ఆ నెక్స్ట్ డే నేను మా వారు బాబుని తీసుకుని అయితే Pediatrician దగ్గరికి అయితే వెళ్ళామండి. నాకున్న డౌట్స్ అన్నీ, మా ఇంట్లో వాళ్ళు పెట్టిన భయాలన్నీ Pediatrician ముందు పెట్టానండి. సింపుల్గా మేడం ఏమన్నారంటే, అసలుకి అనాస మందు అనేది వద్దు, ఇవన్నీ జస్ట్ నార్మల్. బాబు చాలా చిన్నవాడు కదా, అప్పుడే డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఫుల్గా డెవలప్ అయి ఉండదు, దానివల్ల చిన్న చిన్న ఇష్యూస్ అనేవి వస్తాయి. గ్యాస్ రిలీజ్ చేయడం నార్మలే, రోజుకి ఎనిమిది నుంచి పది సార్లు వరకు మోషన్కి వెళ్ళడం నార్మలే. కాకపోతే కలర్ చేంజ్ అవుతే అప్పుడు హాస్పిటల్కి తీసుకురండి, అప్పుడు దాకా ఏం అవసరం లేదు. hiccups, ఆవులింతలు, స్ట్రెచెస్ ఇవన్నీ నార్మలే. కొన్ని టిప్స్ అయితే చెప్పారండి. ఇంతకుముందు న్యూబార్న్ కేర్లో ఫస్ట్ టూ వీడియోస్లో కూడా చెప్పాను, అవే చెప్పారండి. బేబీకి ఫీడ్ చేసేటప్పుడు హెడ్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం పైకి ఉండేలాగా పట్టుకొని బేబీకి ఫీడింగ్ అయితే ఇవ్వాలండి. నెక్స్ట్ బర్పింగ్ అండి. బర్పింగ్ ఫీడ్ చేసిన ప్రతిసారి ఇవ్వాలండి, కంపల్సరీ అండి. కొన్నిసార్లు బర్ప్ అనేది చేస్తారు, కొన్నిసార్లు చేయరండి. మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బర్పింగ్ అనేది కంపల్సరీ అండి. నెక్స్ట్ ఓవర్ ఫీడింగ్ అనేది ఎక్కువ ఇవ్వకూడదండి. తాగుతున్నారు కదా అని చెప్పేసి పాలు ఓ పట్టించేస్తూ ఉంటే అది బ్రెస్ట్ ఫీడ్ అయినా కానీ బాటిల్ ఫీడ్ అయినా కానీ పొట్టంతా నిండిపోయి ఏం చేయాలో తెలియక ఇంకా బాగా ఏడుస్తూ ఉంటారండి. సో అది కూడా ఒకసారి గమనించుకోవాలండి. ఫస్ట్ టైం పేరెంట్స్గా ఉండి పిల్లల్ని డీల్ చేసే వాళ్ళకైతే అసలు అర్థం కాదండి కొన్ని కొన్నిసార్లు అసలు పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు అన్న విషయం మనమే గమనించుకుంటూ ఉంటే నిదానంగా అన్నీ అర్థమవుతాయండి. ఆకలేసి ఏడుస్తున్నారా, యూరిన్ పాస్ చేసి ఏడుస్తున్నారా, ఆ తడి తగిలి ఏడుస్తున్నారా, మోషన్కి వెళ్ళి ఏడుస్తున్నారా, పొట్టంతా టైట్గా ఉండి గ్యాస్ అనేది రిలీజ్ అవ్వక ఏడుస్తున్నారా, మనం బర్పింగ్ ఇవ్వకుండా పడుకోపెట్టేసరికి ఏడుస్తున్నారా, వేసిన బట్టలు కంఫర్ట్ లేక ఏడుస్తున్నారా, ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలండి.
తర్వాత కొన్ని అయితే నేను మార్పులు చేర్పులు చేశానండి suraaj విషయంలో. ప్రాపర్గా ల్యాచింగ్ అనేది ఇవ్వటం, తర్వాత ఫ్రీక్వెంట్గా బర్పింగ్ అనేది ఇవ్వటం, తేన్పు వచ్చేదాకా బర్పింగ్ ఇవ్వటం, తర్వాత పడుకోబెట్టడం, అడిగినప్పుడే పాలు ఇవ్వటం, ఓవర్ ఫీడింగ్ చేయకుండా ఉండటం. వీటితో పాటు అప్పుడప్పుడు మా వారు స్టమక్ మసాజ్ చేసేవాళ్ళండి. పొట్టని అట్లా నిమురుతూ ఉండేవాళ్ళు. గ్యాస్ ఏదన్నా ఉన్నా కానీ ఫ్రీగా రిలీజ్ అవుతూ ఉండేది. నెక్స్ట్ ఈ నియోపెప్టిన్ డ్రాప్స్ అనేది వాడానండి నేను బాబుకి ఉదయం సాయంత్రం పూట. దానివల్ల బాబులో చాలా మార్పు అయితే వచ్చిందండి. అప్పుడే పుట్టిన బేబీ కదండి, సో కొత్తగా మార్పులు చేర్పులు అనేవి తన బాడీలో వస్తూ ఉంటాయి కాబట్టి ఇవి చిన్న చిన్న వాటికి భయపడాల్సిన అవసరం లేదని Pediatrician చెప్పిన మాటే నిజమైందండి లాస్ట్కి. బేబీ గ్యాస్ రిలీజ్ చేయటము, ఒళ్ళు పీల్చుకోవటం, ఆవులింతలు, ఎక్కిళ్ళు ఇవన్నీ నార్మలేనండి. బేబీని హ్యాండిల్ చేస్తా చేస్తూ ఉండగా అలవాటైపోతుంది, అవి నార్మల్ అని మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి. భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. పుట్టిన పిల్లలు కాబట్టి ఓ కంగారు పడిపోమాకండి, నాకులాగా అనాస మందు వేయించాలని చెప్పేసి ముందుకు ముందే తీసుకెళ్ళమాకండి.
ఇంకొక విషయం అండి, గంట కొట్టినట్టు ప్రతిరోజు అదే టైంకి బాగా ఏడుస్తా ఏడుస్తా ఉన్నారనుకోండి, అది మాత్రం కంపల్సరీ Pediatrician దగ్గరికి వెళ్ళాల్సిందే అండి. మేబీ అది కోలిక్ పెయిన్ కావచ్చు, దానికి సపరేట్గా మెడిసిన్ ఉంటుంది, ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయకండి.
బేబీ హెల్దీగా ఉందా లేదా అనేది చూసుకోండి చాలు. ఏడుస్తున్నారా, పాలు తాగుతున్నారా, పడుకోబెడితే పడుకుంటున్నారా, మోషన్కి వెళ్తున్నారా, యూరిన్ పాస్ చేస్తున్నారా, టైంకి పాలు తాగి బొజ్జుంటున్నారా లేదా, ఇవి చూసుకోండి చాలు. ప్రపంచంలో బోల్డన్ని ట్రీట్మెంట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆయుర్వేద, sidda, unani, హోమియో, న్యాచురల్ ఇట్లాగా చాలా రకాలుగా ఉన్నాయండి. అట్లా అని అనాసకు మందు లేదా అంటే ఆయుర్వేదాలో అయితే ఉందండి. అనాసకి ఆయువు తీసిన అనాస మందు పలానా ప్లేస్లో ఇట్లాగా అనాస మందు తీసుకున్నారంట, పసిపిల్లలు చనిపోయారు అని చాలా చోట్ల అయితే వింటూ ఉంటామండి. దానికి కారణం ఏంటంటే ప్రొఫెషనల్ ఆయుర్వేద డాక్టర్స్ దగ్గరికి వెళ్ళకుండా బయట ఎవరెవరో మేము ట్రీట్మెంట్ చేసేయగలం, అని ఉంటారు కదండి కొంతమంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అనాస మందు తీసుకోవటం వల్ల బా పిల్లలు చనిపోవటానికి కారణమవుతున్నారండి. పూర్తిగా వైద్యం తెలిసిన వాళ్ళ దగ్గరికి మాత్రమే మీరు ట్రీట్మెంట్కి అయితే పిల్లల్ని తీసుకెళ్ళండి. అరకొర వైద్యం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి పిల్లల ప్రాణాలు రిస్క్లో పెట్టొద్దండి. ఇంతకీ అనాస ఉందా లేదా అనేది చాలామందికి చాలా రకాలుగా ఉంటాయి కదండి డౌట్స్. ఆయుర్వేద ప్రకారం కాన్స్టిపేషన్కి సంబంధించింది ఏ ప్రాబ్లం అయినా కానీ అనాస కింద వాళ్ళు కన్సిడర్ చేస్తారండి. దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. సైడ్ ఎఫెక్ట్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం బేబీ చబ్బీగా అయిపోతారండి. ఎగ్జాంపుల్ నా మేనకోడలను చూడండి. తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్కి వచ్చేసరికి అనాస అనేది ఉండదండి. బేబీ అప్పుడే మదర్ రూమ్లో నుంచి బయటకు వచ్చింది కాబట్టి నిదానంగా డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ అనేది చాలా స్లోగా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్నవి బయటకు చూపిస్తూ ఉంటుంది. సో దానికి ట్రీట్మెంట్ ఏమి లేదు అని ఇంగ్లీష్ మెడిసిన్ అయితే చెప్తుందండి. ఇంకా ఆప్షన్ మీకే వదులుతున్నానండి. సురాజ్కి అయితే మేము ఎట్లాంటి అనాస మందు అయితే వేయించలేదండి. కాకపోతే ఇట్లా చిన్న చిన్నవి అయితే మేము ఫాలో అయ్యాము.
అనాస మందు వేయించాలి కంపల్సరీ అని అనుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఫోర్స్ చేస్తే ప్రాపర్గా ప్రొఫెషనల్స్ దగ్గరికి మాత్రమే వెళ్ళి వేయించుకోండి. నాకు తెలిసిన కొద్దో గొప్ప ఇన్ఫర్మేషన్ అయితే ఈ అనాసల గురించి ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye. Bye bye.
Thank you so much for watching అండి.
Bye.